I'm Doctor Parthasarathy, consultant cardiologist at KIMS Sunshine Hospital, Begumpet. ముఖ్యంగా ఈ మధ్యన మనం మీడియాలో చాలా చూస్తున్నాము, యంగ్ పేషెంట్స్లో సడన్గా కార్డియాక్ అరెస్ట్ రావడము. దీనికి ప్రధానమైన కారణాలు స్మోకింగ్, మళ్ళీ మద్యం సేవించడం, మరియు lack of physical activity, exercise లేకపోవడం. వీటి వల్ల మనకి ఇవన్నీ కార్డియాక్ అరెస్ట్ అనేది చాలా యంగ్ పేషెంట్స్లో చాలా ఎక్కువగా చూస్తున్నాం. ముఖ్యంగా స్మోకింగ్ అనేది వెరీ డేంజరస్ హ్యాబిట్. దీనివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా చాలామంది యంగ్ పేషెంట్స్ మనం చూస్తుంది వాళ్ళు వచ్చేది హార్ట్ అటాక్ తోటి వస్తున్నారు. దీనికి దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ కూడా లేకపోవడం వల్ల చాలామంది ఒబేసిటీ, ఇవి కూడా మొదలగు కారణాల వల్ల మెయిన్గా ఇవన్నీ వస్తున్నాయి. ముఖ్యంగా మనకి యంగ్ పేషెంట్స్లో ఈ హృద్రోగం రావడానికి కారణము స్మోకింగ్, డ్రింకింగ్, మళ్ళీ వ్యాయామం లేకపోవడం, అలాగే ఫ్యామిలీ హిస్టరీ అండ్ డైటరీ వల్ల, హ్యాబిట్స్ వల్ల అండ్ ఆల్సో ఒబేసిటీ వల్ల. సో వీటిలో మెయిన్గా మనం ప్రి నివారించదగ్గ రిస్క్ ఫ్యాక్టర్స్ అయితే smoking and drinking and also physical activity. ఇవి మన చేతుల్లో ఉన్నాయి, వీటిని మనం మార్చుకోగలము. కానీ కొన్ని మందిలో ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేకపోయినా వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ అనేది ఉండొచ్చు. దానివల్ల సిగ్నిఫికెంట్గా రిస్క్ అనేది, కార్డియాక్ రిస్క్ అనేది ఉండొచ్చు. సో వీళ్ళని ఎలాగ ఐడెంటిఫై చేయడం అనేది ఏంటంటే మనం ఒక సింపుల్గా ఈసీజీ తీయడము, లేకపోతే టూడీ ఎకో లాంటివి చేయడము. అలాగే ఎలాంటి ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు మనం వీళ్ళలో స్క్రీనింగ్ అనేది మనం ఫస్ట్ చేయాలి. అండ్ మనం మన చేతుల్లో ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ మెయిన్గా ఏమిటంటే smoking, drinking and also physical activity. వీటిని మనం అవాయిడ్ చేసి అండ్ ఆల్సో స్మోకింగ్కి, ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. అలాగే physical activity at least daily thirty minutes walking కానీ వ్యాయామం కానీ చేయడం వీక్లీ ఫైవ్ డేస్ చేస్తే యూజువల్గా మనకి ఇటు హృద్రోగం నుంచి మనం కొంచెం అపాయం అనేది తగ్గే అవకాశాలు ఉన్నాయి.